భారత్ విమానాశ్రయాలకు పక్షులు జరిగే నష్టం ఒకసారి చూద్దాం. ఇప్పుడు పక్షులు వన్యప్రాణులు ఢీకొన్న సంఘటనలు ఎక్కువగా దేశీయ విమానాశ్రయాలు జరుగుతున్నాయి అన్నమాట. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు లెక్కలు చూస్తే ఢిల్లీలోని నూట ఎనభై నాలుగు ప్రమాదాలు జరిగితే ఇప్పుడు ఇరవై మూడులోని నూట అరవై తొమ్మిది, ముంబైలో తొంభై అరవై ఏడు, బెంగళూరులోనే ఎనభై ఆరు డెబ్బై ఆరు, గతంలో ఎనభై ఆరు ఇప్పుడు డెబ్బై నాలుగు, అలాగే చెన్నైకి గతంలో నలభై తొమ్మిది ఇప్పుడు ముప్పై తొమ్మిది, అలాగే అహ్మదాబాద్కి గతంలో ముప్పై తొమ్మిది ఇప్పుడు ఎనభై ఒకటి, హైదరాబాద్కి ఏమో గతంలో ముప్పై తొమ్మిది ఇప్పుడు ముప్పై ఏడు, కోల్కతాకి గతంలో ముప్పై ఒకటి ప్రస్తుతం నలభై ఐదు, గత పూణేకి గతంలో ముప్పై ఇప్పుడు ముప్పై ఒకటి, నాగపూర్ గతంలో ఇరవై తొమ్మిది ఇప్పుడు ఇరవై ఐదు, భువనేశ్వర్కి గతంలో ఇరవై ఎనిమిది ఇప్పుడు ముప్పై తొమ్మిది, కోయంబత్తూర్ గతంలో ఇరవై ఎనిమిది ఇప్పుడు ఇరవై ఐదు, గోవాలో గతంలో ఇరవై ఏడు ఇప్పుడు పదిహేను, గౌహతికి గతంలో ఇరవై మూడు ఇప్పుడు ఇరవై ఒకటి, పాట్నాకి గతంలో ఇరవై రెండు ఇప్పుడు ఇరవై నాలుగు అనమాట. అంటే వన్యప్రాణులు పా పక్షులు విమానాశ్రయంలోని విమానాలు ఢీకొన్న సంఘటనలు అనమాట ఇవి. ఇప్పుడు భారత విమానాశ్రయం చాలా వరకు భద్రమైనవి. అయితే ఈ భద్రత ఊహించిన విధంగా పక్షులు ఇతర వన్యప్రాణుల మూలంగా తరచూ ముప్పు వాటిల్లుతుంది. పక్షులు ఢీకొనడం, జింకలు, నక్కలు, కుక్కలు వంటి జంతువులు తగలడం వల్ల రన్వే పైన విమాన ప్రమాదాలు జరుగుతున్నాయి. అంతేకాదు, రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో భువనేశ్వర విమాన సమీపంలో అడవి పిల్లి సంచరిస్తూ కనిపించడం, రెండు వేల ఇరవై నాలుగు మార్చిలోనే డయ్యూ డామన్ ఎయిర్పోర్ట్ ప్రాంగణంలో సింహం ప్రత్యక్షమవడం భవిష్యత్తులో జరగనున్న విమాన ప్రమాద సంకేతంగా గుర్తించి అధికారులు అప్రమత్తమవుతున్నారన్నమాట. పక్షులు తగిలితే ఎందుకు కూలిపోతాయి? నిజానికి పక్షులు తగిలినంత మాత్రం విమానాలు కూలిపోవు. కొన్ని సంఘటనల్లో ఇంజిన్ లేదా ఇతర భాగాలు నష్టం వాటిల్లుతుంది. విమానాలు చాలా వేగంగా టేకాఫ్ అవుతారు. పక్షులు, ముఖ్యంగా పెద్ద పక్షులు ఇంజిన్ లేదా వీల్షీల్డ్లో ప్రవేశించే పక్షి సమూహాలు ఢీకోవడం వల్ల మాత్రం పెద్ద ముప్పు వాటిల్లచ్చు. టేకాఫ్ దశలో ఇంజిన్ చాలా వేగంగా తిరుగుతున్నప్పుడు, విమానం తక్కువ ఎత్తులో ఉండగానే పక్షి ఢీకొన్నప్పుడు ఇంజిన్ ఫ్యాన్ బ్లేడ్లకు తీవ్ర నష్టం వాటిల్లుతుంది. దీంతో ఇంజిన్ విఫలమై ప్రమాదం సంభవించవచ్చు. పక్షి ఢీకొట్టగానే పైలట్ దృష్టి చెదిరి ప్రమాదం జరుగుతుంటాయి అన్నమాట. పక్షులను చెదరగొట్టే మార్గాలు అనమాట. ఏం చూస్తుంటే పక్షులు ప్రమాదాలు జరిగి అటు వన్యప్రాణులు పక్షులు కానీ ఇటు విమాన ప్రయాణికులు కానీ నష్టం కాకుండా ఇబ్బంది పడకుండా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. ప్రత్యేకంగా చేపట్టవలసిన అప్రమత్తం చేసే ధ్వని పరికరాలు, రాఫర్ లైట్స్, బెలూన్లు, రిఫ్లెక్టింగ్ టేప్ వంటివి వాడాలన్నమాట. ఇక పరోక్షంగా నీటి వనరులు మూసివేత, వ్యర్థాలు తెలిము తెము తొలగింపు, పచ్చిగున్న ప్రదేశ చీడ పురుగుల ఎరివేత, కూలి పెట్టకుండా గడ్డిని కత్తిరించడం, ఎలుకల నియంత్రణ వంటివి చేపట్టాలన్నమాట. అంతిమంగా మనమంతా పక్షులు మన స్థలంలో రావటం లేదు, వారి స్థలంలో మనం వెళ్ళి అభివృద్ధి పేరిట అనేక కార్యక్రమాలు చేస్తున్నామని గుర్తించాలి. వన్యప్రాణిహితమైన చర్యలు మాత్రమే మనం చేపట్టాలి.
రెండు వేల పద్దెనిమిది ఇరవై మూడు మధ్య ఢిల్లీ రన్వేపై ఏడు వందల ఘటనలు జరిగాయి. మూగజీవుల రక్షణ అనమాట. ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది ఫ్లెమింగ్లు మృత్యువాత పడ్డాయి అనమాట. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పద్దెనిమిదిన రాజ్యసభలో పౌర విమాన మంత్రిత్వ శాఖ ఇచ్చిన సమాచారం ప్రకారం భారతదేశంలో అత్యంత రద్దీగా ఉన్న విమానాశ్రయాలు వన్యప్రాణులు ప్రధానంగా పక్షులతో బెడద అత్యంత ప్రమాదకరమైన పరిస్థితులు ఉన్నాయని తెలిసింది. గత ఏడాది ఎమిరేట్స్ విమానం ముంబైలో ఫ్లెమింగోల గుంపు ఢీకొట్టడంతో, అంటే గతంలో గత ఏడాది అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎమిరేట్స్ విమానం ముంబైలో ఫ్లెమింగో గుంపు ఢీకొట్టడంతో ఇరవై తొమ్మిది ముప్పై తొమ్మిది పక్షులు చనిపోయాయట. ఈ ఘటన వన్యప్రాణి ప్రేమికులు ఎంతగానో కలవరపరిచింది. ఇప్పుడు అన్ని పక్షులు ముప్పు కాదట. పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి పంతొమ్మిది వందల ఎనభై మధ్య కాలం తీవ్రమైన విమాన నష్టం కారకమైన పక్షుల జాబితాలో రాబందులు ఒకప్పుడు అగ్రస్థానంలో ఉండేవి. వాటి సంఖ్య గణనీయంగా తగ్గిపోవడంతో వాటి వల్ల ముప్పు తగ్గుతూ ముక్కు పట్టింది. నేడు ప్రధానంగా బ్లాక్ కైట్స్ అంటే డేగ జాతి, గబ్బిలాలు, లాఫింగ్ పక్షులు ప్రమాదం కలిగించే జాబితాలు చేరాయన్నమాట. ఇంతకుముందు రాబందులు ఉండే ఇప్పుడు రాబందులు కాకుండా బ్లాక్ కైట్స్ అంటే డేగ జాతి, గబ్బిలాలు, లాఫింగ్ పక్షులు ప్రమాదం కలిగిస్తున్నాయి అన్నమాట. రెండు వేల ఇరవై జూన్లో డిఫెన్స్ లైఫ్ సైన్స్ జర్నల్ భారత్లో విమానాల ప్రయాణికులను తాకాయని శీర్షికలో ప్రచురించిన అధ్యయనం ప్రకారం ఈ మూడు జాతి పక్షులు ప్రధానమైన రన్వేపై విమానాల ప్రమాదం కారణం అవుతున్నాయన్నమాట. రెండు వేల పన్నెండు పద్దెనిమిది మధ్యకాలంలో భారతదేశంలో మూడు వేల ఆరు వందల అరవై ఐదు వన్యప్రాణులు తాకిలు సంభవించినట్టు, అంటే ఆరు సంవత్సరాల్లో మూడు వేల ఆరు వందల అరవై ఐదు వన్యప్రాణులు తాకిలు జరిగాయన్నమాట. వీటిలో మూడు వందల ఎనిమిది సంఘటనలు విమాన నష్టానికి కారణమయ్యాయన్నమాట. రెండు వేల ఐదు రెండు వేల పద్దెనిమిది మధ్య మూడు సైనిక విమానాలు కూలిపోవడానికి కూడా బ్లాక్ కైట్స్ పక్షులు కారణమయ్యాయని లెక్కలు చెప్తున్నారు. ఇప్పుడు రన్వే పక్షులు ఢీకొనలు జంతువులు వచ్చి వేగంగా వెళ్తూ విమానం తగలడం చాలాసార్లు ప్రాణాంతకం కాకపోయినా కొన్నిసార్లు ఘోర ప్రమాదం కారణమవుతుంటాయి. ఇందుకు ఉదాహరణ ఇటీవల పక్షి ఢీకొని దక్షిణ కొరియాలో సంభవించిన బెజు ఎయిర్ క్రాష్లో విమానానికి నూట డెబ్బై తొమ్మిది మరణించారు. దీనిపై ఇంకా విచారణ భారత్లో చివరిసారిగా రెండు వేల పదిహేనులో ఎలాంటి ప్రమాదం జరిగింది. కత్రా నుంచి వైష్ణోదేవి దేవాలయానికి వెళ్తున్న హెలికాప్టర్ రాబందు ఢీకొనడంతో పల్టీ కొట్టి మంటలు చెలరేగి పైలట్తో సహా ఏడుగురు చనిపోయారు అనమాట. అంటే ఇంతకుముందు కట్రా నుంచి వైష్ణోదేవి వెళ్తున్న హెలికాప్టర్ కూడా రాబందు ఢీకొనడంతో పల్టీ జరిగిందన్నమాట. పక్షుల ఢీకొన్న సంఘటన ఢిల్లీ అంతర్జాతీయ విమానాశ్రయం మొదటి స్థానంలో ఉందన్నమాట. రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు మధ్య ఆ రన్వేపై ఏడు వందల కేసులు నమోదయ్యాయి. ఈ సంఖ్యపై ఆందోళన వ్యక్తం చేసిన ఢిల్లీ హైకోర్టు జంతువుల సంక్షేమ కార్యకర్త గౌరీ మలోకా దాఖలు చేసిన పిటిషన్ చురుకుగా స్పందించిందన్నమాట. Director General of Civil Aviation Airport Authority of India సంస్థ నోటీసులు కూడా జారీ చేసింది. విమానాశ్రయ పరిసరాల్లో కళేబరాలు, మాంసం దుకాణాలు, పాడి పరిశ్రమ ఉండటం విమానాయ భయంత నిబంధనలు ఉల్లంఘించేందుకు వస్తుందని మౌలికి తన పిటిషన్ పేర్కొన్నారన్నమాట.
అలాగే ఏప్రిల్ పద్నాలుగు హిసార్ అయోధ్య మధ్య విమానం ప్రారంభించడానికి భారత నరేంద్ర మోడీ వచ్చి ముందు హర్యానాలోని మహారాజ్ అగ్రసేన్ విమానాశ్రయం అధికారులు డెహ్రాడూన్లోని wild life institute of India నుంచి నిపుణులు రప్పించి మరీ ఆ దరిదాపుల్లో నీల్గాయ్ అంటే భారీ జింకలు రాకుండా చూసుకున్నారు. అంటే నరేంద్ర మోడీ వచ్చే ముందు హర్యానాలో మహారాజా అగ్రసేన విమానాశ్రయం అధికారులు ఏం చేశారంటే హిసార్ అయోధ్య మధ్య విమానాన్ని ప్రారంభించడానికి వచ్చారు కదా, అప్పుడు భారీ జింకలు నీల్గాయలు రాకుండా చూసుకున్నారన్నమాట. అగ్రసేన ఎయిర్పోర్ట్ ఉన్న ప్రదేశం చాలా కాలంగా నీల్గాయల నివాసంగా ఉంటుంది. ఇక కోల్కతా రన్వే మీద ఇటీవల నక్క పరుగులు తీసింది. సంతతి కోసం విమానాశ్రయంలో అవి తవ్వుకున్న బొరియల్ని సైతం అధికారులు గుర్తించారు. వాటిని పట్టుకునేందుకు ప్రాథమిక రహస్యంగా ముప్పై పైగా బోన్లు ఏర్పాటు చేశారు. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్న రన్వే విమానాలు టేకాఫ్ అవుతున్నప్పుడు లేదా ల్యాండ్ అవుతున్నప్పుడు పక్షులు వన్యప్రాణులు వచ్చి తగిలే అవకాశం ఉండడంతో అధికారులు ప్రయాణికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నమాట. ఇది అనమాట రన్వేపై పక్షులు విమానాల పరిస్థితి దేశంలోని. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.